Pursuing my bachelor degree in commerce, accounting workshop. And I want to continue in my school that place of market.
Adan hopes to put €200 net in his pocket. To do this, the fish has to be delivered.
Hi friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? మేము కూడా చాలా బాగున్నాం. ఈరోజు అయితే సండే అనమాట. ఇంకా సండే పొద్దునే లేచి నేను ఇంకా పొద్దునేం కాదులేండి, టైము 10:30 11 కావస్తుంది. ఇంకా సరే కదా అని చెప్పి వంట చేద్దామని ఇంకా లోడీని అడిగితే లోడీ ఏమో నాకు చేపలు కావాలని అంటున్నాడండి. ఇక తెలుసు కదా, చేపలు కావాలంటే వెళ్ళి వాడే తెచ్చుకుంటాడు. ఇంకా వాడైతే తీసుకొచ్చి అక్కడ పెట్టాడండి. ఇంకా సరేలే చేపల పులుసు చేద్దాము. మామూలుగా చేపల పులుసు చేసి కూడా చాలా రోజులు అయిందండి. ఇంకా అందుకే చేపల పులుసు చేద్దాం, నేను కూడా సర్లే తీసుకురా అని చెప్పేసి అని అన్నానండి. ఇంకా వాడైతే తీసుకొచ్చి అక్కడ పెట్టాడు. ఇప్పుడైతే గోదావరి అందరికీ పులస దొరుకుతుంది, మనకి పులస తినే సీన్ లేదు. అది మనం కొనాలేమో తినాలేమో, రెండూ లేవు. సరే రాగండి చేపతో అన్న పులుసు అయితే పెట్టుకొని చూద్దాము. ఇప్పుడైతే పదండి, వాడు నేను ఆల్రెడీ కడిగేసి పెట్టేశాను. ఇంకా వంట అయితే స్టార్ట్ చేసేద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోకి లైక్ చేసి అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన దగ్గర డ్రై ఫిష్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి, మీకు తెలుసు కదా, అన్ని వీడియోస్ వస్తున్నాయి. డ్రై ఫిష్ అన్ని రకాల డ్రై ఫిషెస్ ఉన్నాయండి. అలాగే veg pickles, non veg pickles, కారం అన్నీ రెడీగా ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలంటే ఇక్కడ స్క్రీన్ మీద నెంబర్ ఇస్తున్నాం కదా, వాట్సాప్ చేసి ఆర్డర్ బుక్ చేసేయండి.
చెప్తా చెప్తా, టైం వచ్చినప్పుడు చెప్తా, రావట్లేదు.
అది విడిపోద్ది పులుసు వేస్తే, తిను కావాలంటే. బ్రెడ్ ఆమ్లెట్ తింటానని బ్రేక్ఫాస్ట్లో తింటామని కొద్దిగా జన ఫ్రై చేసా, ఎందుకని అలా. ఫ్రెండ్స్ జన అయితే వచ్చింది చేపల్లో. ఇగోండి చెప్పాను కదా లోడి 2 చేపలు తీసుకొచ్చాడని. అది జన వచ్చింది ఎక్కువే, మరి వాడికి తెలియదు కదా జన చేప తీసుకొచ్చాడు. ఇదిగోండి చేపలు అయితే నీట్గా కడిగేసి పెట్టేశాను. ఇప్పుడు ఈ చేపల పులుసు వండేస్తే అర్జెంట్ అర్జెంటుగా తినేసి వెళ్ళిపోవడానికి నలుగురు వేటు ఆత్రంగా చూస్తున్నారు అక్కడి నుంచి. త్వరగా వండేయాలి. రైస్ అయితే పెట్టాను, రైస్ ఉడుకుతుంది. ఓకే అండి, ఇప్పుడైతే మనం చేపల పులుసు చేసుకుందాము. కనీసం చెప్పాను కదండి, పులస చేప తినలేకపోయినా రాగండి చేప పులుసు అన్నా తిందాము. ముందుగా ఆయిల్ పెట్టుకున్న తర్వాత ఒక 3 పచ్చిమిర్చి వేసానండి, కరివేపాకు వేసాను. 3 పచ్చిమిర్చి ఎందుకు వేసాను అంటే ఇదిగోండి, నేను ఇందులో ఉల్లిపాయ పేస్ట్లో ఇంకో 3 పచ్చిమిర్చి జీలకర్ర వేసి పేస్ట్ చేస్తాను అనమాట. అందుకనే ఇందులో తగ్గించి వేసాను, మళ్ళీ ఘాటు ఎక్కువ అయిపోతుంది. ఇప్పుడైతే ఇది వేసేసుకుందాము. చేపల కూర ఒకేలా వండినా మనం వండిన ప్రతిసారి ఎప్పుడు తిన్నా కొత్త కొత్తగానే టేస్ట్ డిఫరెంట్గానే ఉండిద్ది, చాలా బాగుండిద్ది. ఎందుకనో నేను చేపల పులుసు చేస్తే తినే మా వాళ్ళకు కూడా కాదు, నాకు కూడా చాలా ఇష్టమే, అంత బాగుండిద్ది అనమాట. నీ వీడియో నువ్వు చూసుకున్నావా లేదా చెప్పు.
నాదా ఫోటోలు చూసా కానీ వీడియో చూడాల.
వీడియో ఈరోజే పెట్టాం, మొన్న మనం వెళ్ళామే ఆ వీడియో.
చూడాలి, చాలా ఇంకా.
చూడు ఇంటికి వెళ్ళాక. ఇప్పుడైతే ఇది వేగుతూ ఉందండి. ఇందులో నేను స్ప్రింగ్ ఆనియన్స్ వేసుకుంటా, కంపల్సరీ నేను వేసుకుంటా, మీరు కూడా దొరికితే వేసుకోండి, బాగుండిద్ది. ఇప్పుడు ఇది వేగుతుంది కదా, టమాటా కూడా వేసేసుకుందాం. ఇందులో టమాటా పేస్ట్ చేసి పెట్టుకున్నాను నేను, ఒక 2 టమాటా. చాలామంది చేపల పులుసులో టమాటా వేయరండి, కానీ బాగుండిద్ది టేస్ట్, మంచి టేస్ట్ వచ్చింది, మంచి గ్రేవీ, మంచి టేస్ట్ వచ్చింది. ట్రై చేయండి ఒకసారి, అంటే వెయ్యని వాళ్ళు ఉంటే ట్రై చేయండి, చాలా బాగుండిద్ది.
టమాటా ప్యూరీనా?
టమాటా ప్యూరీ అంటారా, టమాటా పేస్టే అన్నా నేను. చూడండి ఫ్రెండ్స్, నాకు ఇంగ్లీష్ రాదని ఎక్కిరేస్తున్నాడు మా అబ్బాయి వెనక నుంచి. ఇప్పుడు ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనాలా ముద్ద అనాలా చెప్పు నువ్వే.
డాడీని అడగాలంటే డాడీ చెప్తాడు తెలుగులో అయితే.
ఓన్లీ ఇంగ్లీషేనా?
ఇంగ్లీష్ అయితేనే నేను చెప్తా.
ఒక 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నానండి.
పచ్చి మసాలా వేయలేదు దీంట్లో.
పచ్చి మసాలా వేయట్లా, ఈరోజు డిఫరెంట్గా చేస్తున్నా అనమాట. ఎక్కువ శాతం నేను పచ్చి మసాలానే వేసుకుంటాను, నాకు అదే ఇష్టం అనమాట. నా వీళ్ళకి కూడా నేను ఆ టేస్టే అలవాటు చేస్తా, చాలా బాగుంటుందండి పచ్చి మసాలా అనేది. చిన్నప్పటి నుంచి మన అమ్మమ్మల తాతల కాలం నాటి నుంచి వచ్చిన అది ఆచారం అనమాట. వెల్లుల్లిపాయది వచ్చింది అల్లం వెల్లుల్లి పేస్ట్లో.
ఈసారి గుడివాడ వెళ్ళినప్పుడు కారం కూడా తెద్దామా?
కారం కూడా తేవాలా, తీసుకొస్తాలే. ఇదైతే ఈ పచ్చివాసన అంతా పోయి చక్కగా కలర్ మారిద్దండి నీట్గా. అలా అయ్యే వరకు కూడా దీన్ని మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గించుకుందాం. మీరు వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ అస్సలు అంటే అస్సలు లైక్ చేయట్లేదు ఫ్రెండ్స్. వీడియో చూసేటప్పుడు చిన్న లైక్ చేయడానికి ఏముందండి, కింద లైక్ ఉంటుంది, ఆ లైక్ చేస్తే ఏమీ ఉండదు. మాకు వేరే వాళ్ళకి ఇంకా మీకు ఎన్నైతే కాంటాక్ట్స్ ఉంటాయో అంతమందికి కూడా వీడియో షేర్ అయిద్దండి. ఆ విధంగా మాకు వ్యూస్ వచ్చి హెల్ప్ అయిద్ది అనమాట. అందుకనే లైక్ చేయమని అడుగుతాము. లైక్ అయితే కంపల్సరీ చేయండి ఫ్రెండ్స్. తెలియని వాళ్ళు చాలామంది ఉన్నారు, తెలియని వాళ్ళు అయితే ఫోన్ చేసి అడుగుతున్నారు లైక్ ఎలా చేయాలని, కొద్దిగా పెద్ద వయసు వాళ్ళు. తెలిసిన వాళ్ళు మీరు చేయొచ్చు కదా ఫ్రెండ్స్, చేయడానికి ఏముంది, చేయండి. లైక్ చేస్తే మాకు చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు మీరు. ఇదిగోండి చూసారు కదా, ఈ పేస్ట్ నుంచి ఈ ఆయిల్ ఇలా వదిలేసింది, అప్పుడు చక్కగా వేగిపోయిందని అర్థం అనమాట. ఇందులో ఇప్పుడు ఉప్పు, కారం, పసుపు కూడా వేసేసుకుందాము. కూరకు సరిపడా ఉప్పు, పసుపు అండి. కొంచెం ఎక్కువే వేసా, ఎందుకంటే చేపల కూర కదా. కారం, చేపల కూరకి ఎప్పుడైనా సరే ఆయిల్, మసాలాలు, కారం గట్టిగా ఉంటేనే టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. ఒకసారి కలిపేసుకుందాము.
ఈ మసాలా అనేది ఎంత వేగితే మనకు అంత టేస్ట్ వచ్చిందండి. ఇప్పుడు కొద్దిగా గరం మసాలా వేస్తాను నేను, కొంచెమే వేస్తున్నా, మళ్ళీ ఫైనల్లో వేసుకుందాము. ఇదిగోండి ఒకసారి కలిపేసుకున్నా కదా, మసాలా చూస్తేనే మనకు అర్థమైపోతుంది కూర ఎంత టేస్ట్గా ఉంటుంది అనేసి. ఇప్పుడైతే చేప ముక్కలు వేసేసుకుందాం. లోడీకి తెలియక ఇవి తీసుకొచ్చాడండి. అదే మేము ఎల్లుంటే అసలు ఖచ్చితంగా మేము జనున్న చేప అసలు తీసుకురాము. ఎందుకంటే జనున్న చేప జన లేని చేప అంత టేస్ట్ ఉండదు. ఎందుకంటే దీన్ని ఇదంతా జనకే పోయిద్ది కదా బలం అంతా కూడాను, టేస్ట్ కూడా బాగోదండి. ఈ పొట్ట అనేది పలచగా వచ్చేస్తుంది జన ఉంటే. నాకు అసలు పొట్ట తినడమే చాలా ఇష్టం, పొట్టే లేదు దీనికి. ఒక్కసారి కలుపుకుందామండి. ఇప్పుడే వేసాం కదా, అటు ఇటు మసాలా పట్టే విధంగా కలిపేసుకుని అప్పుడు వాటర్ పోద్దాం. మీరు వేయంగానే కలపచ్చు, ఏమవ్వదు అసలు, ముక్క కొంచెం కూడా చెదరదు. ఈ మసాలా అంతా పట్టించేసుకుని ముక్కలకి ఇప్పుడైతే మనం కొంచెం వాటర్ పోద్దాము. వాటర్ పోసుకుందామండి. ఈ మసాలా అంతా ఈ వాటర్ కలుపుకుందాం ఒకసారి. జస్ట్ ఒక ఉడుకు రాగానే చింతపండు పులుసు పోసేసుకుందాము. ఈలోపు అయితే చింతపండు పీసుకి గుజ్జు తీసుకుందామండి, అది ఉడికొచ్చేలోపు. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే ఉడుకుతుంది కదా. ఇప్పుడైతే మనం చింతపండు ఏదైతే రసం తీసి పెట్టుకున్నామో అది కూడా వేసేసుకుందాం. ఓకే అండి, ఈ పులుసు అయితే మనకు సరిపోతుంది. ఇది ఉడికి దగ్గరకు అయ్యేలాగా చేపల పులుసు ఎప్పుడు కూడా అసలు పలచగా ఉండకూడదు. ఎప్పుడైనా సరే పలచగా ఉందంటే అస్సలు బాగోదు, చిక్కగానే ఉండాలి. ఇప్పుడు జన ఒకటి ఉంది కదండి మన దగ్గర, అది కూడా వేసేసుకున్నాము.
ఓకే, దీన్ని అయితే మూత పెట్టుకొని మనం మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకుందామండి ఒక 20 నిమిషాలన్నా. అలా అయితేనే చేపల కూర టేస్ట్ అనేది సూపర్ రెట్టింపు అయింది. ఇప్పుడైతే కొంచెం స్ప్రింగ్ ఆనియన్స్ అలాగే కొత్తిమీర వేసుకుందాం. ఓకే అండి, మూత పెట్టి ఉడికించేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను కూరలో నీళ్ళు పోసి అలాగే చింతపండు పులుసు పోసాను కదండి, అదైతే సిమ్లో పెట్టేశాను, అదైతే ఉడుకుతుంది. ఈలోపు మీరు ఏం చేయాలంటే, ఇందాక మీరు నేను చెప్పినప్పుడు లైక్ మర్చిపోయి ఉంటారు ఖచ్చితంగా నాకు తెలుసు, లేదా స్టార్టింగ్ మీరు పెట్టకుండా కొద్దిగా స్కిప్ చేసి చూసుంటారు, అప్పుడైనా మిస్ అయ్యి ఉంటారు. ఇప్పుడైనా సరే దయచేసి ఒక లైక్ అయితే చేయండి వీడియోకి, ఓకేనా ఫ్రెండ్స్. అలాగే డ్రై ఫిష్ కూడా చాలామంది అడుగుతున్నారు. మామూలుగా నేను కేజీ రేట్లు చెప్తుంటే క్లీన్ చేసినవి కేజీ అనుకుంటున్నానండి. అట్లా నేనే కాదు, మీరు ఎక్కడా కూడా ఎవ్వరు కూడా అట్లా ఇవ్వరు. క్లీన్ చేసిన తర్వాత కేజీ వెయిట్ రేట్ అసలు ఎక్కడా ఉండదు. క్లీన్ చేయకముందేనండి మన దగ్గర ఉన్న రేట్లన్నీ క్లీన్ చేయకముందు రేట్లేనమాట. మీరు ఆ ఆర్డర్ బుక్ చేసుకుంటే తర్వాత మీరు క్లీన్ చేయమంటే చేసిస్తాము, లేదా అదే ఫుల్ వెయిట్ పెట్టేసి ఇచ్చేస్తాము. లేదు క్లీన్ చేసి ఇమ్మంటే దాని రిమైనింగ్ వెయిట్ వస్తుందండి మనకి. ఇప్పుడు సావడాలు, గొరకలు, అలాగే కానాగంతలు ఇలాంటివి ఏమైనా కానీ, మెత్తళ్ళు ఇలాంటివి ఏమైనా కానీ 300 గ్రాములు, ఒక్కొక్కసారి 350 గ్రాములు కూడా పోయిద్దండి మనకి వేస్టేజ్ అనేది. మేము కేజీకి 350 గ్రాములు పోతే 650 గ్రాములు ఇవ్వాలి కదా, అలా ఏమి ఇవ్వమండి, 700 గ్రాములు ఇస్తాం ఖచ్చితంగా, ఈక్వల్ చేసి ఇస్తాం అనమాట. మాకు లాస్ అయినా కొంచెం పర్లేదు, మరి ఇంకా అన్నింటి మీద ఒక కేజీ అడ్జస్ట్ చేసుకోవాలి. ఇంకా 700 గ్రాములు అట్లా ఇస్తాం అనమాట. రొయ్యలు అయితే సగానికి సగం పోతాయి, రొయ్యలు అయితే కేజీకి హాఫ్ కేజీనే వస్తాయండి. ఇంకా మేము వచ్చేసేసి ఇంకా అట్లానే ఇస్తామన్నమాట. పావు కేజీకి వచ్చి 130 గ్రామ్స్ అట్లా, హాఫ్ కేజీకి ఒక 130 అంటే 260 గ్రామ్స్ అట్లా ఇస్తామన్నమాట. ఇంకా 550 గ్రామ్స్ కేజీకి వచ్చి వస్తాయి అన్నమాట. అట్లా అయినా మనకి 50 గ్రామ్స్ ఎక్కువనే పడుతున్నాయి, కానీ తప్పదండి. ఇంకా మరి మేము ఒక కేజీ అన్నిటి మీద చేయాలి, అడ్జస్ట్ చేయాలి, ఇంకా తప్పదు. 20 ఆర్డర్లకు వచ్చి ఒక కేజీ మాకు పోయిద్ది. ఇంకా అందులో మనం లాసే అవుతాము చెప్పాలంటే, ఇంకా వచ్చిందే చాలనుకోవడమే. ఇంకా అదండి, చాలా మందికి ఈ డౌట్ ఉంది, అంటే క్లీన్ చేసిన తర్వాత కేజీనా అని అనుకుంటున్నారు. కాదు, క్లీన్ చేయకముందు కేజీనే మన దగ్గర ఉన్న రేట్లు. ప్లస్ ఏంటంటే పండుగప్ప ఒకటి, పప్పు రొయ్యలు ఒకటి, వంజరం ఒకటి, ఈ మూడు మాత్రం కేజీకి కేజీ వెయిట్ వచ్చేస్తుంది. కేజీ ఒరిజినల్ వెయిటే మన దగ్గర ఉన్న కాస్ట్ అనమాట. ఓకేనా ఫ్రెండ్స్. అలాగే మన దగ్గర నాన్ వెజ్ పికిల్స్ కూడా చాలా చాలా ఉన్నాయి. చాలా మంది అంటున్నారండి నాన్ వెజ్ పికిల్స్ అయితే రీజనబుల్ రేట్లు అండి మన దగ్గర, ఎవరైనా కొనుక్కోవచ్చు. ఒకసారి వచ్చి చూడండి మన వాట్సాప్లోకి, ఎవరైనా ఈజీగా కొనవచ్చు, రీజనబుల్ రేట్లు ఉంటాయి. అట్లాగా రీజనబుల్గా ఉన్నాయి కదా అని ఎలా పడితే అలా ఇవ్వమండి. సూపర్ టేస్ట్ ఉంటుంది మన దగ్గర పికిల్స్ అయితే. మన దగ్గర బాగా వెళ్ళేది ఏంటంటే ప్రాన్ పికిల్ ఒకటి వెళ్ళిద్దండి, చికెన్ బోన్లెస్ ఒకటి బాగా వెళ్ళిద్ది.
మనకి కొంతమంది కస్టమర్స్ ఉన్నారు, వాళ్ళైతే మటన్ ఎక్కువ ఎక్కువ మటన్ తీసుకుంటారండి, బల్క్లోనే తీసుకుంటారు. 3-4 కేజీలు అట్లా వెళ్తుంది అనమాట. మన దగ్గర పికిల్స్ అయితే ఎక్సలెంట్ టేస్ట్ ఉంటాయి, వెజ్ పికిల్స్ కానీ నాన్ వెజ్ పికిల్స్ కానీ. కారం కూడా అంతేనండి. ఒక్కసారి మన దగ్గర కారం ట్రై చేశారంటే మన కారానికి ఎడిక్ట్ అయిపోతారు, అంత బాగుండిద్ది అనమాట టేస్ట్. మేమే చక్కగా దగ్గరుండి నీట్గా ఆడిచ్చి మసాలాలు కలిపి ప్యాక్ చేసి మీకు ఇస్తాము. ఓకేనా ఫ్రెండ్స్, నేను చెప్పాను కదా స్క్రీన్ మీద అయితే నెంబర్ ఇచ్చేస్తున్నాం, ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చేసి ఆర్డర్ బుక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే అయిపోయింది, ఆల్మోస్ట్ అరగంట అవుతుంది. చక్కగా సిమ్లో ఉడకపెట్టాను, చూసారు ఎంత చక్కగా రెడీ అయిందో కూర, ఎక్సలెంట్గా ఉంది. ఇదిగోండి సూపర్గా వచ్చింది. ఇంకా ఫైనల్గా కొత్తిమీర వేసి ఆఫ్ చేసేద్దాం. కొత్తిమీర, స్ప్రింగ్ ఆనియన్స్ ఇప్పుడు ఆపేసిన తర్వాత కాసేపు ఆగి కొద్దిగా చల్లారాక తింటే దీని టేస్ట్ అనేది తెలిసిద్ది. తీయాలంటే భయం వేస్తుంది, చేపల కూర హ్యాండిల్ చేయలేం. అలాగే కూడా వేసేద్దాంలే. ప్రణీత్ గాడు లంచ్ బాక్స్ తీసుకెళ్తున్నాడు వాళ్ళకి. దేవి కొంచెం కూర అడిగిందంటండి, ప్రణీత్ గాడు కొద్దిగా కూర అయ్యత్తా అన్నాడు. ఇంకా సరేలే నాకు పంపిస్తున్నాను. ఇంకా వీళ్ళు ఒక 10 నిమిషాలు ఆగి తింటారు. ఇప్పుడే నేనైతే వంట అయితే చేసేసానండి. ఇంకా వీళ్ళైతే పెట్టుకొని తినేస్తున్నారు. ఇంకా వీళ్ళిద్దరు కూడా వచ్చారు, ఇవాళ సండే కదా. ఇంకా చేపల పులుసు చూసి
ఇదైనా నీకు జన తినవా? ఆ?
జన
ఇందులో జన తింటావా? మొక్క అయినా మొక్క కూడా తినవా? మరి చికెన్ కర్రీ ఉంచేవాడిగా, మరి ఎందుకు తిన్నావని కుక్కకు పెట్టేసా కలిపి.
ఆడు ఉట్టి పులుసే
ఉట్టి పులుసైనా
ముక్క తింటా అన్నాడుగా,
తింటా అన్నావు కదా రెందాడు, అందుకే మరి అది కూర ఉంచి తినేమో అది వద్దన్నావు. జనైనా జన చిన్న మొక్క వేస్తాను తిను, ఇది బాగుండిద్ది.
వద్దు.
వాడిని ఇబ్బంది పెట్టమాక, తింటావా?
సరే లోడీని కూడా రమ్మను.
వస్తున్నాడు. నేను కొంచెం జన ఫ్రైను చేపల పులుసు చేశాను వీళ్ళకి ఈరోజు సండే. చూసారు కదా మీరు.
నువ్వు తింటావుగా జన?
పక్కనేసామా అన్నని.
మొక్క తింటావుగా నువ్వు?
చిన్ని బాబు అయితే బ్రెడ్ ఆమ్లెట్ వేసుకుని తిన్నాడండి. ఇంకా వీళ్ళైతే
అది తిను, తిన్న తర్వాత మళ్ళీ వేసుకుంది కానీ కావాలంటే.
అన్నం తింటున్నారు. లోడి వస్తున్నావా
రావట్లా.
ఏంటి?
రావట్లా.
పెద్దోడు అయిపోయావు ఫీలింగ్ ఇస్తున్నావు ఏంటి?
ఇక పెట్టేశారా అన్న. జంత తింటావా మళ్ళోడి? చేపలు తినాలనిపించింది అంటే వెళ్ళి చేపలు తెచ్చుకున్నావు.
ఆడు ఏమండను సండే వచ్చిందనుకో ఏమండనరా అంటే చేప అన్న పదం తప్ప నోట్లో నుంచి వేరేది రాదు అడిగి.
ఇదిగో. అలా తీయద్దు నువ్వు వీడియో.
తోక దూరింది అందులో.
మొక్క ఎరక్కుండా ఉండేవా?
ఎస్, ఈ జనేస్తేనే అదంతా గసగసాల్లా అయిపోద్ది కూర. నువ్వేమో ఇందులోనే ఏమంటావు
నాకు ఇందులో వేస్తేనే తిన్నట్టుండిద్ది. అయినా అదేం మొత్తం కరిగిపోలేదు కానీ.
అంటే గసగసాలు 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 లాగా అయ్యిద్దిగా. చిన్నబాబు కొంచెం జన
నువ్వు వేసుకున్నావు అయినా కొంచెం బాగుందా?
చిన్న పవన్ గడు సైలెంట్గా వేసుకుని తినేస్తున్నాడే ఫ్రై.
ఏరా నీకు
బాగుందా పవన్?
అయ్యి
అయినా ఇట్రా
పవన్ నచ్చిందా ఫ్రై?
బాగుంది.
వీడు అందరిలాగా అన్నీ తినడం మరి ఎందుకనో వెరైటీగా ఉంటాడు.
తింటావు నువ్వు?
చాలే నాకు జన.
అరే ఎలా ఉందిరా చేపల కూర?
బాగుంది.
జంత అందాం ముందు. ఈ జన అనేది పులుసులో ఉడికితే ఆ రసం, ఉప్పు, కారం, పులుపు అన్నీ పట్టి జనకి టేస్ట్గా ఉండిద్ది. ఫ్రై చేసింది నాకు ఇంట్రెస్ట్ ఉండదండి తినడం. బాగుంది.
ఎలా ఉంది లోడి?
సూపర్ ఉంది.
వీడు చేపలు పిచ్చాడు వీడు.
చేపల పులుసు చక్కగా ఇలా కమ్మగా ఉంటే ఒక ముద్ద ఎక్కువే తినొచ్చు, ఇలా రుచిగా ఉంటాయి.
ఎలా ఉంది లోడి డాడీ? పొద్దున్న తిట్టావుగా చేపలు తీసుకొచ్చామని.
Fish from that place to the marketplace. When you can lose your fish, the ice will expire.
జన తినాలనిపిస్తుంది నాకు. బాగుంది.
ఓకే ఫ్రెండ్స్, సండే స్పెషల్ అయితే ఇదేనండి, చేపల కూర మా ఇంట్లో. మరి మీరేం వండారు అనేది కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరి వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.